తెలంగాణలోని ఉమ్మడి వరంగల్ జిల్లా ఏటూరు నాగారం మేడారంలోని అడవిల్లో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు అడవి తల్లి వణికిపోయింది. రాత్రికి రాత్రి 50,000కు పైగా చెట్లు ఒకే సమయంలో కుప్పకూలిపోయాయి. ఈ సంఘటన తాడిచెర్ల, తామిడేరు ప్రాంతాల మధ్య జరిగింది. ఆగస్టు 31వ తేదీ సాయంత్రం 5:30 నుండి రాత్రి 7 గంటల మధ్య మేడారం అడవుల్లో ఒక్కసారిగా అలజడి రేగింది. పెద్ద ఎత్తున చెలరేగిన గాలి దుమారానికి మహావృక్షాలు సైతం చిగురుటాకుల్లా వణికిపోయాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 50,000కు పైగా వృక్షాలు నేలకూలాయి. ఇదంతా వాతావరణంలో ఏర్పడిన మార్పులే కారణమంటున్నారు నిపుణులు. ఇదంతా టోర్నడోల వల్ల జరిగి ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. సాధారణంగా టోర్నడోళ్లు ఒక స్పష్టమైన మార్గంలో సాగే గాలుల ధాటికి చెట్లు కూలిపోతాయి. ఈ టోర్నడోలు టెక్నికల్గా అనేక కారకాల వల్ల ఏర్పడతాయని, వీటిలో అతివేగంతో కూడిన గాలులు, అవి సంభవించే మార్గంలో అనేక చెట్లు కూలిపోవటం ఒక భాగమని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ సంఘటన వల్ల పాత చెట్లపై ఎక్కువ ప్రభావం చూపిందని వారు చెప్పారు. వాతావరణ శాఖ, అటవీ శాఖ ఈ సంఘటనను మరింత వివరంగా పరిశీలించేందుకు శాటిలైట్ డేటాతో పాటు ఇతర పరికరాలను ఉపయోగించి ఈ ప్రాంతంలో మరింత అధ్యయనం చేయాలని నిర్ణయించింది. 2 కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉన్న దాదాపు 50,000 చెట్లు ఒకే మార్గంలో కూలడం పట్ల వాతావరణ శాఖతో పాటు అటవీ శాఖ అధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.